నన్ను ఏదోలా జైలుకు పంపే కుట్ర రేవంత్ రెడ్డికే కాదు ఆయన తాత ముత్తాతలు దిగొచ్చినా భయపడేది లేదంటున్న కేటీఆర్. ఫార్ములా ఈ రేస్ కావాలని నేను వద్దని రేవంత్ తీసుకున్న నిర్ణయాలపై కేబినెట్లో చర్చ జరగలేదు. నాపై కేసు పెడితే రేవంత్పై కూడా కేసు పెట్టాలి. ఇక్కడ ఫార్ములా ఈ రేస్ రద్దు వల్ల ఆరు వందల కోట్ల నష్టం జరిగిందని గుర్తించాలి. ఇప్పటికే నాపై ఆరుసార్లు కేసులు పెట్టి జైలుకు పంపే యత్నాలు, ప్రయత్నాలు జరిగాయి. ఫార్ములా ఈ అంశంలో రేవంత్పైనా కేసు పెట్టాలి. రైతు భరోసా పథకం కోసం రైతులు సెల్ఫ్ డిక్లరేషన్ ఇవ్వడం ఎందుకు? స్థానిక ఎన్నికల్లో సత్తా చాటుతాం. పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా భారీ సభ నిర్వహించే యోచన ఉన్నట్లు వెల్లడి. తనను ఏదో ఒక రకంగా జైలుకు పంపాలని కాంగ్రెస్ ప్రభుత్వం చూస్తోందని, ఇప్పటికే తనపై కేసులు నమోదు చేసేందుకు ఆరుసార్లు ప్రయత్నించిందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పేర్కొన్నారు. రేవంత్ రెడ్డే కాదు ఆయన తాత ముత్తాతలు దిగొచ్చినా కూడా భయపడేది లేదని వ్యాఖ్యానించారు. నూతన సంవత్సరాన్ని పురస్కరించుకొని బుధవారం తెలంగాణ భవన్లో వివిధ జిల్లాల నుంచి వచ్చిన పార్టీ నాయకులు, కార్యకర్తలతో కేటీఆర్ ముచ్చటించారు. అనంతరం మీడియాతో ఇష్టాగోష్ఠిగా మాట్లాడారు. వివరాలు కేటీఆర్ మాటల్లోనే. ఫార్ములా ఈ రేస్ కేసుల విషయంలో అవినీతి లేనప్పుడు ఏసీబీ కేసు ఎందుకు? ఏసీబీ నమోదు చేసిన ఎఫ్ఐఆర్ తప్పుడు తడకగా ఉంది. ప్రభుత్వ ఆదేశాల మేరకు సంబంధం లేని అంశాలను ఇరికించారు. రాష్ట్ర ప్రభుత్వం రాజకీయ వేధింపుల కోసం ఈ కేసును వాడుకోవాలని చూస్తున్నా న్యాయస్థానాలపై, దేశ న్యాయ వ్యవస్థపై పూర్తిగా నాకు నమ్మకం ఉంది. ఫార్ములా ఈ రేస్ కావాలని నేను వద్దని నేను వద్దని రేవంత్ తీసుకున్న నిర్ణయాలపై కేబినెట్లో చర్చ జరగలేదు. నాపై కేసు పెడితే రేవంత్పై కూడా కేసు పెట్టాలి. ఇక్కడ ఫార్ములా ఈ రేస్ రద్దు వల్ల ఆరు వందల కోట్ల నష్టం జరిగిందని గుర్తించాలి. రైతు భరోసాల పెట్టుబడి సాయానికి పెట్టే కోతలో రైతుల్లో తిరుగుబాటు వస్తుంది. రైతుల్ని మోసగించే ఏకైక ఉద్దేశంతోనే రైతు భరోసాను కుదించే ప్రయత్నం చేస్తున్నారు. గతంలో ఎక్కడా లేని విధంగా పంటల సాగుపై సెల్ఫ్ డిక్లరేషన్ ఇవ్వాలనే అంశాన్ని రైతులపై రుద్దేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. పద్నాలుగు పాయింట్ ఐదు సున్నా లక్షల కోట్ల అప్పులను బ్యాంకులు మాఫీ చేసినప్పుడు లేని సెల్ఫ్ డిక్లరేషన్ రైతుల విషయానికి వచ్చేసరికి ఎందుకు? ప్రస్తుతం ఏడున్నర వేల కోట్ల బడ్జెట్ దాటకుండా రైతు భరోసాను నామమాత్రంగా అమలు చేసే ప్రయత్నంలో భాగమే ఇది. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ సత్తా చాటుతుంది. స్థానిక ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలన్న ఆలోచన రేవంత్ సర్కారు లేదు సర్కారుకు లేదు. అందుకోసమే రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళికాబద్ధంగా ఒక కుట్రకు తెరలేపింది. అందులో భాగంగా శాసనసభలోని సుప్రీంకోర్టు కేసు ప్రస్తావనతో పాటు ట్రిపుల్ టెస్ట్, ప్రత్యేక బీసీ కమిషన్ సిఫార్సు నివేదిక వంటి కారణాలను ప్రస్తావించింది. వీటిని అడ్డుపెట్టుకొని ఎవరో ఒకరితో కోర్టులో కేసు వేయించి స్థానిక సంస్థల ఎన్నికలను పూర్తి చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నిస్తుంది.
దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలన్నట్లు ముఖ్యమంత్రి, మంత్రులు ఉన్నారు. ఒక్కొక్క మంత్రి ఒక్కొక్క అవినీతి దుకాణం తెరిచారు. ప్రతి ఒక్కరూ డబ్బులు సంపాదించే పని పెట్టుకున్నారు. అప్పు చేసుకోవడమే అభివృద్ధి అన్నది రేవంత్. ఇప్పుడు లక్షల కోట్లు అప్పు ఎందుకు చేశారో చెప్పాలి. లక్షా ముప్పై ఐదు వేల కోట్లలో ఢిల్లీ కాంగ్రెస్కు ఎంత డబ్బు పోతుందో బయటపెట్టాలి. వచ్చే ఏప్రిల్ ఇరవై ఏడున బీఆర్ఎస్ ఆవిర్భావ దినోత్సవం జరుగుతుంది. అదే సమయంలో భారీ బహిరంగ సభ నిర్వహించే ఆలోచన చేస్తున్నాం. దీంతో పాటు పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం చేపడతాం. ఆ తర్వాత గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కమిటీలను ఏర్పాటు చేస్తాం. అక్టోబర్లో పార్టీ అధ్యక్షుని ఎన్నిక కూడా ఉంటుంది. అరవై లక్షల బీఆర్ఎస్ కార్యకర్తల అభీష్టం మేరకు మరోసారి పార్టీ అధినేత కేసీఆర్ గారిని అధ్యక్షునిగా ఎన్నుకుంటాం. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల అభ్యర్థిపై ఇంకా నిర్ణయం తీసుకోలేదని కేటీఆర్ చెప్పారు.